మనుషులుంటే ఒకలా పని చేస్తాం చెప్పండి, మనిషి లేకపోతే మరోలా పని చేస్తాం. నోరు ముయ్యి అంటుంది బైబిల్. నువ్వు చేస్తున్న పని నమ్మకంతో చేయి. నిన్నెవరు చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి, నిన్నెవరు గుర్తిస్తే ఏంటి, గుర్తించకపోతే ఏంటి, నువ్వు నమ్మిన నమ్మకం గుర్తుపెట్టుకో. పైన ఉన్నవాడు నువ్వు చేస్తున్న పనిని చూస్తున్నా. నీ పని నమ్మకంతో సంగమా చెయ్యి. నిన్నెవరు నీకెవరు పెద్ద పెద్ద సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు సన్మానాలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు పెద్ద పనిగాడివని నిన్నెవరు గుర్తించాల్సిన అవసరం లేదు. నీ విశ్వాసం నీకు చెప్పాలి, నా దేవుడు నన్ను చూస్తున్నాడన్న నమ్మకంతో నువ్వు పని చేయాలి. చాలా మంది పని చేస్తారు, పని దొంగలు. పని దొంగలు అందరూ ఎక్కడ ఉంటారు చెప్పండి? సంఘంలోనే. నాయకులు ఉంటే ఒకలా పని చేస్తారు, నాయకుడు లేకపోతే మరోలా పని చేస్తారు. కొంతమంది చూసారా, నాయకుడు చూడాలని పడి పడి పని చేసేస్తుంటారు, గోడను గుద్దేస్తుంటారు వాళ్ళు చూసారా? అదే ఆయన లేడనుకోండి, చీపురు పుల్ల కూడా తీయరు అక్కడ.